రైల్వే ప్రయాణికులకు ఆ GRP Guntakal నుంచి మరియు RPF వాళ్ళందరి నుంచి మేమిచ్చే సూచనలు ఏమంటే, దయచేసి రైళ్లలో ప్రయాణం చేసేటప్పుడు విలువైన వస్తువులని వీలైనంత వరకు తీసుకురాకుండా ఉండే విధంగా, లేదా ఒకవేళ తీసుకున్నట్లయితే దానికి తగ్గినట్టు భద్రత మీరు ఉండాలా, నిద్రపోకుండా కొద్ది మేలుకొని ఉండడము, లేదా అనుమానిత వ్యక్తులు ఎవరైనా చుట్టుపక్కల తిరుగుతుంటే అదే ట్రైన్లో ప్రయాణం చేసుకున్న ఎస్కార్ట్ పోలీసు వాళ్ళకు చెప్పడము, ఇవన్నీ చేసినట్లయితే మనకి మీ యొక్క సొమ్ము పోకుండా ఉన్నట్టు ఉంటుంది. అలాగే రాత్రి సమయంలో, అంటే అర్ధరాత్రి సమయంలో మహిళలు ఒంటరిగా బాత్రూమ్కి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా వారు తోడుగా వాళ్ళకి తెలిసిన వాళ్ళని తీసుకుపోవడం కానీ, లేదా అక్కడ వాకిలి దగ్గర ఎవరైనా అనుమానంగా నిలబడినట్లయితే వాళ్ళతో మాట్లాడకుండా ఉండే, I mean, వాళ్ళతో దూరంగా ఉండడము, అనుమానంగా ఉన్నట్లయితే వెంటనే చెప్పడము, ఇవన్నీ చేస్తే కొన్ని కఠినమైన నేరాలు జరగకుండా నివారించిన వాళ్ళు అవుతాము. అదేవిధంగా తెలిసిన వాళ్ళతో కానీ, బాగా మాట్లాడుతున్నారని చెప్పి కానీ వాళ్ళు ఇచ్చే వస్తువులను మనం తీసుకొని తిన్నా లేదా వాడినా దానిలో మత్తు పదార్థాలు కలిపే అవకాశం ఎక్కువగా ఉంది. ఆ వస్తువులు మనం స్వీకరించినట్లయితే, మనం నిద్రలో వెళ్ళినట్లయితే మన ప్రాపర్టీని వాళ్ళు దొంగతనం చేసే అవకాశం కూడా ఉన్నది. కాబట్టి ట్రైన్లలో ప్రయాణించేటప్పుడు ముఖ్యంగా మహిళలు వారి యొక్క మంగళసూత్రాలను కనిపించకుండా ఉండే విధంగా కొంగు కప్పుకోవడం కానీ, లేదంటే ఈ రైల్వే ట్రాక్, రైల్వే బోగిలో ఉన్నప్పుడు చివరిన సీట్ వస్తుంది, డోర్ పక్కనే సీట్లు వచ్చిన వాళ్ళ మీదనే ఎక్కువగా చైన్ స్నాచింగ్స్ జరుగుతున్నాయి. కాబట్టి అనుమానిత వ్యక్తుల గురించిన ఇన్ఫర్మేషన్ వెంటనే పోలీసు వాళ్ళకి తెలిపినట్లయితే మేము వాళ్ళని పట్టుకొని విచారణ చేయడం జరుగుతుంది. మీరు కూడా దీంట్లో సహకరిస్తే, రైల్వే ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీరందరూ సహకరిస్తే మనము చక్కగా మన ప్రయాణాన్ని సాఫీగా చేసుకున్నట్టుంటది. ఎటువంటి దొంగతనాలు, నేరాలు జరగకుండా నివారించిన వారు అవుతాము. కాబట్టి GRP మరియు RPF యొక్క సూచనలు పాటిస్తూ మీ ప్రయాణాన్ని సుఖవంతంగా చేసుకోవాలని మేమందరం ఆశిస్తున్నాము. Thank you. ఇప్పుడున్నది వేసవి కాలం కాబట్టి ఎక్కువ చాలా మంది స్లీపర్ కోచ్ల్లో పడుకునే వాళ్ళు గాలి రావట్లేదని చెప్పేసి కిటికీలు ఎక్కువగా తెరుచుకొని పడుకుంటున్నారు. కానీ జరుగుతున్నది ఏమంటే, రైళ్లలో ఎక్కడైనా క్రాసింగ్లు అక్కడ ఆగినప్పుడు కిటికీల నుంచి దొంగలు చూస్తూ, మహిళలు ఎక్కడ పడుకున్నారో గమనిస్తూ కిటికీల నుంచి చేతులు పట్టి కూడా చైన్లు లాగడం జరుగుతుంది. కాబట్టి మనం గాలి కోసం చూసుకుంటే విలువైన వస్తువులు పోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దీన్ని మీరు నివారించాలంటే కిటికీలు వేసుకొని ఉంటేనే మనం నివారించగలము. రెండవది, రైల్వే స్టేషన్ ఇంకా రాబోతుంది అన్నప్పుడు చాలా మంది కూడా ప్యాసింజర్లు ముందుగానే వచ్చి ఆ డోర్ల దగ్గర లగేజ్తో పాటు నిలబడి ఉంటున్నారు. చాలా మంది లేడీస్ పాపం అక్కడ డోర్ కాడ నిలుచుకున్నప్పుడు ఇదే అదునుగా చూసుకొని బండి స్లో అయినప్పుడు అక్కడున్న స్నాచర్స్ వెంటనే మెల్లల్లో కానీ చైన్లు లాగడము, లేదా బ్యాగుల్ని, హ్యాండ్ బ్యాగుల్ని బలవంతంగా ఈడ్చి లాగడము, ఇలా లాగిన క్రమంలో డోర్ దగ్గర నిలబడడం వల్ల ఈ మనం కూడా బయటపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రజలకు ఒకటే చెప్తున్నాము, ప్రయాణికులకి అన్ని ప్రికాషన్స్ తీసుకోండి. రైల్వే స్టేషన్కి రాకముందే డోర్ దగ్గర వచ్చి నిలబడడం కూడా చాలా ప్రమాదానికి దారితీస్తుంది. రైల్వే స్టేషన్ ఆగిన తర్వాతనే దిగడం మంచిదని మా యొక్క సూచన.